గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పుత్రస్య పుటే శయానం బలం ముకుందం మనసా స్మరామి. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ముఖ్యంగా ఏ ఏ రాశుల వారు ఏ ఏ రంగులు ధరించాలి, ఏ ఏ నెంబర్స్ వాళ్ళకి బాగా యోగదాయకంగా ఉంటాయి. ఏంటంటే రత్నాలు ధరించేవారు పూర్వకాలంలో రత్నాలు వస్త్రాలు కూడా ఆయా రోజుల్లో ఆయా వస్త్రాలు ధరించినట్లయితే చాలా యోగదాయకంగా ఉంటుందని, అదేవిధంగా ఆ రాశుల వారికి ఆ యొక్క రంగులు ఎక్కువగా ముఖ్యమైన వ్యవహారాల్లో మనం బయటికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఆ రంగులు ధరించడం ద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి. రెండోది, అనుకూలమైనటువంటి ఫలితాలు రావడానికి ఎక్కువ ఆలోచనలు ఉన్నాయి. అంటే కలర్స్ ఎప్పుడు కూడా మన శరీరం మీద ప్రభావం చూపిస్తాయి. తద్వారా మనం చేసే పనులు తప్పనిసరిగా విజయవంతం అవుతాయి. అదే అనుకోనటువంటి కలర్స్ మనం ధరిస్తే, వ్యతిరేకమైన కలర్స్ ధరిస్తే మన ఆలోచనలు వ్యతిరేకమైన భావాలతో ఉండడం ద్వారా మనం విజయాన్ని పొందలేకపోతాం. అందుచేత మన మన రాశికి ఏ కలర్ సూట్ అవుతుంది, ఏ కలర్ మనం వేసుకెళ్ళినట్లయితే మనం విజయాన్ని పొందుతాం, మనం తరచు ఏ దేవాలయానికి వెడితే మంచిది, ఏ నెంబర్స్ ఎక్కువగా వాడితే మంచిది, మన రాశికి ఏది సూటబుల్లో అది మనం చేసినట్లయితే విజయం తప్పనిసరిగా మనం చేతికి అందిపుచ్చుకుంటామని తెలియజేస్తూ మన మన రాశి గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి కలిసొచ్చే నెంబర్స్, కలిసొచ్చే రంగులు, మనకు ఆరాధించవలసిన దైవం, ఈ మూడు మోస్ట్ ఇంపార్టెంట్ అండి లైఫ్లో కదండి. మనం ఒక ముఖ్యమైన వ్యవహారం, ఒక ఇంటర్వ్యూస్కి వెళ్ళేటప్పుడు, ఒక పెళ్లి చూపులు, ఒక కార్యజయం, ఒక ముఖ్యమైన వ్యవహారంలో మనం పెడుతున్నాం. ఏ బట్టలు వేసుకోవాలి, ఏ రంగులు వేసుకున్నట్లయితే మనకు సూటబుల్ ఉంటుంది, మనం విజయం సాధించగలం. అంటే మరి బట్టల్లో విజయం ఉంటుందా అనిపిస్తుంది చాలామందికి. తప్పనిసరిగా చాలామంది వైట్ వేసుకుంటూ ఉంటారు. ఎందుకని? మానసికమైన ప్రశాంతత ఉండడం కోసం.
వైట్ మానసికమైన ప్రశాంతత ఉంటుంది. అంటే మన మైండ్కి వెర్రి ఆలోచనలు రానివ్వకుండా చేస్తున్నట్టు వైట్ కలర్. కానీ ఈ కర్కాటక రాశి వారికి పనిచేసే కలర్ ఏమిటి అంటే వైట్, తెలుపు రంగు వీళ్ళకి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. తెలుపు తర్వాత రూబీ కలర్ అత్యద్భుతంగా ఉంటుంది. తర్వాత బంగారపు రంగులు చాలా బాగుంటాయి. అంటే బిస్కెట్ రంగు, గోల్డ్ రంగు, ఇటువంటివన్నీ రంగులు చాలా యోగదాయకంగా ఉంటాయట. అంచేత తెలుపు, రూబీ, గోల్డ్ కలర్లు ఎక్కువగా మీరు ధరించాలి. మరి నెంబర్ 2 చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రాశికి అధిపతి చంద్రుడు, మూన్కి ఎవరయ్యా సంఖ్య అంటే 2వ నెంబర్ చాలా మంచిది. మరి 2 తర్వాత టోటల్ మరి 3 రావచ్చు, 7 రావచ్చు, 9 రావచ్చు, వీళ్ళకి 1 కూడా రావచ్చు. ఇటువంటి సంఖ్యలను వాడాలి. అంటే 1 2 3 అలాగే 7 9 ఈ సంఖ్యల్ని ఎక్కువగా వీరు వాడుతూ ఉండాలి. మరి ఆరాధించవలసిన దైవం ఎవరయ్యా అంటే మరి మూన్ కదండి అధిపతి. మూన్ ఎవరు నెత్తి మీద ఉంటాడు? శంకరుడు శిరస్సును ధరిస్తాడు, చంద్రశేఖరుడు. అంచేత శివారాధన ఎక్కువ చేయాలి. ఏ రోజు అంటే సోమవారం. సోమవారం శివారాధన చేస్తూ ఉంటే తప్పకుండా విజయం సాధించగలుగుతారు. మనం చెప్పిన రంగుల ద్వారా మనం చెప్పిన సంఖ్యలు టోటల్ సంఖ్య వచ్చేటట్లుగా చూసుకుంటూ మనం చెప్పిన శివారాధన కనుక చేసినట్లయితే వీళ్ళు పాజిటివ్ వైబ్రేషన్స్ చాలా బాగా పెరుగుతాయి. తద్వారా విజయం సాధించగలుగుతారు. సర్వత్రా వీళ్ళు వెడితే చాలు విజయం తప్పనిసరిగా లభిస్తుంది. లేదా మానసికమైన ఒత్తిడికి లోనవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అటువంటి వాటి నుంచి బయటపడాలి అంటే తప్పనిసరిగా మనం చెప్పిన రంగులు ధరించి మీరు ముందుకు వెళ్ళండి ధైర్యంగా. పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నీ బయలుదేరతాయి. తప్పనిసరిగా మీరు విజయాన్ని పొందగలుగుతారు. స్వస్తి. ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పుత్రస్య పుటే శయానం బలం ముకుందం మనసా స్మరామి. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ముఖ్యంగా ఏ ఏ రాశుల వారు ఏ ఏ రంగులు ధరించాలి, ఏ ఏ నెంబర్స్ వాళ్ళకి బాగా యోగదాయకంగా ఉంటాయి. ఏంటంటే రత్నాలు ధరించేవారు పూర్వకాలంలో.
రత్నాలు, వస్త్రాలు కూడా ఆయా రోజుల్లో ఆయా వస్త్రాలు ధరించినట్లయితే చాలా యోగదాయకంగా ఉంటుందని, అదేవిధంగా ఆ రాశుల వారికి ఆ యొక్క రంగులు ఎక్కువగా ముఖ్యమైన వ్యవహారాల్లో మనం బయటికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఆ రంగులు ధరించడం ద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి. రెండోది, అనుకూలమైనటువంటి ఫలితాలు రావడానికి ఎక్కువ ఆలోచనలు ఉన్నాయి. అంటే కలర్స్ ఎప్పుడు కూడా మన శరీరం మీద ప్రభావం చూపిస్తాయి. తద్వారా మనం చేసే పనులు తప్పనిసరిగా విజయవంతం అవుతాయి. అదే అనుకోనటువంటి కలర్స్ మనం ధరిస్తే, వ్యతిరేకమైన కలర్స్ ధరిస్తే మన ఆలోచనలు వ్యతిరేకమైన భావాలతో ఉండడం ద్వారా మనం విజయాన్ని పొందలేకపోతాం. అందుచేత మన మన రాశికి ఏ కలర్ సూట్ అవుతుంది, ఏ కలర్ మనం వేసుకెళ్ళినట్లయితే మనం విజయాన్ని పొందుతాం, మనం తరచు ఏ దేవాలయానికి వెడితే మంచిది, ఏ నెంబర్స్ ఎక్కువగా వాడితే మంచిది, మన రాశికి ఏది సూటబుల్లో అది మనం చేసినట్లయితే విజయం తప్పనిసరిగా మనం చేతికి అందిపుచ్చుకుంటామని తెలియజేస్తూ మన మన రాశి గురించి తెలుసుకుందాం. మరి సంఖ్యల్లో ఎక్కువగా 1, 2, 4, 7, 9 ఈ నెంబర్స్ ఎక్కువగా వాడడం మంచిది. అంటే ఈ యొక్క వస్త్రాలు, ఈ యొక్క రంగులు ధరించడం ద్వారా మనలో పాజిటివ్ వైబ్రేషన్స్ పెరిగి ఏదైనా పని చేసినప్పుడు మంచి ఆలోచనలతో మనం ముందుకు వెళ్ళడం ద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలు మనం సంప్రాప్తం అవడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే ఒక ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు, వివాహాది ప్రయత్నాలు, పెళ్లి చూపులకి, ముఖ్యంగా పెళ్లి చూపులకి వెళ్ళేప్పటికి అమ్మాయికి ఏ రంగు వేయాలి, అబ్బాయి ఏ రంగు ధరించాలి, ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఎలాగా, ఉన్నతమైనటువంటి పని మీద మనం వెళ్ళేప్పుడు ఏమి చేయాలనే ఆలోచనలు సాధారణంగా రావు. అంచేత అటువంటి వారికి ఈ యొక్క విషయాలన్నీ ఉపకరిస్తాయనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతోంది. అందుచేత మేషరాశి వారు మనం చెప్పినటువంటి రంగులు ధరించడం ద్వారా వాళ్ళు పాజిటివ్ వైబ్రేషన్స్ పెరిగి కార్యజయాన్ని తప్పనిసరిగా పొందగలుగుతారు. కాబట్టి ముఖ్యమైన విషయాలకి, ముఖ్యమైనటువంటి పనులకి నెంబర్స్ వాడేటప్పుడు ఈ నెంబర్లు వాడండి, రంగులు వాడేటప్పుడు ఈ రంగులు మనం చెప్పిన రంగులు వాడండి. ఆరాధనలో సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా పూజించండి. అంటే శివారాధన బాగా మోస్ట్ బాగా కలిసి వస్తుంది. కాలభైరవారాధన కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. అలాగే ప్రస్తుతం శని దోషం ఉన్నది కాబట్టి శని భగవానుడు శనీశ్వర ఆరాధనతో విజయాన్ని పొందగలుగుతారు. స్వస్తి.